7 మంది.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మబ్బు హనుమంతు గారు, బనగానపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
సరే అభి తమ్ముడు.
కెవ్వు కేక. ఒరే పొట్టే బండన్ని ఎక్కురా నువ్వు. పూర్తిగా కావాలి. ఏమి ఫస్ట్ లోనే ఆ తదుపరి జత వారు భోగాది నరేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా. మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా జత మంచి పోటీనిచ్చి 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బయలుదేరి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబాయి.
సరే రా బాగా.
వీరన్న స్వామి ఆశీస్సులతో మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. బయలుదేరి రావాలి మీ జతతో. పూర్తిగా టచ్ కావాలి. మైకులు రీసౌండ్ వస్తున్నాయి చూడు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 44 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మబ్బు హనుమంతు గారు, బనగానపల్లి, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా స్వాగతం, సుస్వాగతం అండి. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. ఓ జాగ్రత్త అన్న, జాగ్రత్తగా తోలుకోండి బాబు. తోలకం కూడా 300 కోట్లు 500 తోలెట్టుకోండి. మరి సక్కంగా పోయి వస్తున్నారు, ఇట్ట పోయి అట్ట పోయి ఇట్ట తిరిగి చూసుకొని తోలుకోండి పా.
దీన్ని లోపల దొబ్బితే పోతుంది కదా, దానికి పడింది, వాడికి పడింది. వాళ్ళు ఎంతసేపు వచ్చినా రాని ఎత్తున లోపల దబ్బాలి. ఇంకా తీసుకో, ఇంకా తీసుకోపోరు. వచ్చిన సంతోషం.
ఎట్ట పోతుంది నీ పాసుగుల పగ్గం మీరు ఉంటే ఎద్దు పోతారా? ఏం చదివినారు నీ బండ కింద వేశారు ఇప్పుడు. తైలి తైలి గొలుసు తైలిచ్చి అదే వస్తుంది బండ కింద తైలి. ఆ పక్క పోండి, అయ్యే వస్తాయి పో, పక్కన బయటికి అయ్యే వస్తాయి పో. అరే నువ్వు ఆదివారం అని పొద్దు ఎంత వస్తావు? ఒక చెత్త బాబు అల్లరల్లరైపోతుంది మరీ ఘోరంగా. ఏమంటారు? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒరే ఒరే ఒరే, కొత్త సంసారం ఉన్నట్టుంది. బయలుదేరావాలి భోగాది నరేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. కంబాయిన్ జత బయలుదేరి రావాలి.
ఎక్కనా? ఏమంటున్నావు?
ఎవ్వో కేక. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న గిత్త నాగేశ్వరరావు గారు, పెసరవాయి వారి ఎడ్ల జత కన్నా నిమిషం 41 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మబ్బు హనుమంతు గారు, బనగానపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. భోగాది నరేష్ గారు, కంబైన్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి వారి జతతో బయలుదేరి రావాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా ఆ ఏడుగురే చూసుకోవాలి, మిగతా వాళ్ళ దగ్గరికి ఎవరు కూడా రాకూడదు. సమయం మాత్రం కేటాయించబడదు. ఆ యొక్క రాష్ట్ర నియమ నిబంధనలు పాటించాలి.
ఒరే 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 ఏకా ఒరే ఒరే కేక ఒక్క చెత్త. ఒరే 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 ఏమి కొరడా బరువైందా? ఆ మంచికి ఎత్తుకున్నా తీసుకో. వాళ్ళు ముగ్గురు తోలే వాళ్ళు నలుగురు తోలే వాళ్ళకి బరువు అయింది. ఇంకా
పిల్లలే ఏం పోతున్నాయి? ఏం పైన పోతున్నాయి?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 2 నిమిషాల 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో గిత్తా నాగేశ్వరరావు గారు పెసరవాయి వారి జత కొనసాగుతున్నాయి.
అంతా బడి పిల్లనే ఇవన్నీ ఇచ్చారా?
మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి, భోగాది నరేష్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం కడప జిల్లా జత రావాలి. కాడి కట్టాలండి, లేట్ చేయొద్దు. కేక.
యాడ రావాల భాష కట్ అవుతుంది.
పోదాల బాగోతుంది ఏమన్నా తెలంగాణ
ఉన్ని ఉన్నిలే.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏమి తిరుగుతున్నా బొమ్మ మాదిరి
సమయం మీకు
గొడవ అవుతుంటే
5 నిమిషాలు ఉన్నది.
వాటర్ పెట్టంట అమ్మకు నరసింహ.
దమ్మువే ఇంకా దమ్ము ఏంట దమ్ము ట్యాంకరే నీళ్ళు తాగనీకి ఇంకా
చూచాను.
కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా?
ఆడ పడిపోతుంది.
పైకి తోలుకోరా నీ పాసు కూడా ఎప్పుడు ఆ కిందనే తోలుకుంటారు, పైకి లాగండి, గడ్డాన్ని తోలుకోర్రి.
పట్టణ బిరుగు కట్టరా ముందు దానికి అంత పడి పిల్లలే. ఒరే దానికి పట్టణ బిరుగు కట్టరా దానికి
సమయం 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 7.
అంకెకేసింది ఏముంది
నా జత కడుతున్నారా భోగాది నరేష్ గారు? వచ్చారా జత?
దీనికి ఏం చేయాలి? శిల జంగాల కడాల అంతే.
సరే, 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల ఓ అది కాలవా సప్పలేపోతారు, మళ్ళా మొక్కలే పోతారు.
వీడియోలు తీద్దాంలే రావు.
ఎత్తుకుంటే మళ్ళా ఆపేయాలి మధ్యలో. విశాఖ ఎక్స్ప్రెస్ తొక్కుడే తొక్కుడు. ఆ పక్క పోయి తిప్పేసినాకుంటది సినిమా. చెప్పు కేక. ఎక్కి పైకి ఎక్కి గడ్డెక్కి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి.
అప్లోడ్ చేసాను.
సమయం మీకు 2 నిమిషాలు. జత రెడీ కావాలి. మూడవ మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి.
ఏందబ్బా ఇక్కడ వచ్చింది నెట్. చూచాం.
సమయం ఒక్క నిమిషము ఉన్నది.
లేదులే, వీడియో తీద్దాంలే. రావడం
ఒక్క నిమిషం. ట్రాక్టర్ రెడీగా పెట్టుకోండి.
అన్న, లైవ్ సరిగ్గా రావడం లేదు కాబట్టి ఇప్పటి నుంచి వీడియోలు తీస్తాను అన్న. వీడియోలు తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను యూట్యూబ్ ఛానల్లో సాయంత్రం కల్లా. ఏమనుకోద్దండి.
ఒరే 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 ఓ తగ్గులే ఆఖరి మళ్ళా బండ బరువు అవుతుంది మాకు. సమయం.